హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక కప్పు పెసరపప్పు, రెండు కప్పుల అటుకులతో హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేయబోతున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా అటుకులతో ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి కూడా సూపర్గా యూజ్ అవుతుంది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు మర్చిపోరు, అంత బాగుంటుంది. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు పెసరపప్పుని తీసుకోవాలి. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి వాష్ చేసి మరి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. మీకు ఒకవేళ టైం లేదు అనుకుంటే అప్పటికప్పుడైనా చేసి పెట్టొచ్చు. ఒకసారి వాష్ చేసిన ఈ పెసరపప్పులోకి మరి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పదిహేను ఇరవై మిరియాలను యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక్క టమాటాని ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ హై ఫ్లేమ్లో వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. పప్పు కుక్ అయ్యేలోపు ఒక బౌల్లోకి రెండు కప్పుల అటుకులను తీసుకోవాలి. ఈ అటుకుల్లోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. లావు అటుకులను తీసుకోవాలి, అటుకులు నానాల్సిన పనేం లేదు. త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకున్న ఈ పప్పుని మూత తీసి ఒకసారి ఇలా స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. మరి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ పప్పు మిశ్రమాన్ని కొద్దిగా లూజ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, మీరు తినే రుచిని బట్టి పచ్చిమిర్చి, కరివేపాకు కొద్దిగా, అల్లం వెల్లుల్లి paste half teaspoon add చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఈ పెసరపప్పు మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న అటుకులని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అటుకులు పప్పులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ముందుగా సాల్ట్ యాడ్ చేసాం కదా, ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ పడుతుందేమో చూసి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని సాల్ట్ కూడా కలిసేలాగా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకి కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో. ఇలా గంటజారుగా ఉంటే తినడానికి కూడా బాగుంటుంది. ఇలా వేడివేడిగా ఉండగానే సర్వ్ చేసుకోవడమే అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో khichdi రెడీ అయిపోయినట్లే. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.